శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. సంక్రాంతి అంటే ఏమిటి? సంక్రాంతి పండుగను ఎన్ని రోజులు జరుపుకుంటాం? భోగి మంటలకు భోగి పళ్లకు ఏమైనా పురాణ కథలు ఉన్నాయా? సంక్రాంతి, భోగి, కనుమ పండుగల గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మకర సంక్రాంతిగా జరుపుకుంటాం. ఈ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. సంక్రాంతి పండుగను 3 రోజులుగా జరుపుకుంటాం. మొదటి రోజు భోగి పండుగ, రెండవ రోజు సంక్రాంతి పండుగ, మూడవ రోజు కనుమ పండుగ. ఈ 3 రోజులకు అధిష్టాన దేవత లక్ష్మీదేవి. భోగి రోజు భోగలక్ష్మిగా, సంక్రాంతి రోజు సంక్రాంతి లక్ష్మిగా, కనుమ రోజు కర్షక లక్ష్మిగా లక్ష్మీదేవి అధిష్టాన దేవతగా ఉంటుంది. సంక్రాంతి సాధారణంగా పుష్యమాసంలో వస్తుంది. పుష్యమాసానికి ప్రతీక లక్ష్మీదేవి. అందుకే దీనిని పౌష్య లక్ష్మీమాసం అని కూడా అంటారు. పూర్వం ఒకప్పుడు పుష్యమాసంలో 3 రోజులకు నేను అధిష్టాన దేవతగా ఉంటాను అని లక్ష్మీదేవి చెప్పింది. అవే మనం జరుపుకుంటున్న భోగి, సంక్రాంతి, కనుమ రోజులు అని 18 ఉపపురాణాల్లో ఒకటైన కాళికా పురాణంలో ఉంటుంది. ఈరోజు ఆదిశేషుడు భూమిపైకి వస్తాడు. ఆ ఆదిశేషుడి మీద పడుకుంటాడు కాబట్టే vishnu యోగి అయ్యాడు. కాబట్టి ఈరోజు శాస్త్ర ప్రకారం కొన్ని పనులు చేస్తే చెడు వ్యసనాల నుంచి బయటపడవచ్చు. భోగి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి నువ్వుల నూనె ఒళ్ళంతా పూసుకుని తలస్నానం చెయ్యాలి. ఇలా చేస్తే తమోగుణము రజోగుణము తగ్గి సత్వగుణం పెరుగుతుంది. ఈరోజు ఆవు పిడకలతో భోగిమంటలు వేయాలి. పూర్వం రురువు అనే రాక్షసుడుండేవాడు. వాడు Brahma కోసం తపస్సు చేసి వరాలు పొందాడు. ఆవు పేడను ఇంటి ముందు పెట్టి పూజించి దానిని ఎండబెట్టాలి. ఇలా నెల రోజులు చేయాలి. తర్వాత ఆ ఎండబెట్టిన ఆవు పిడకలతో మంట వేసి దానిలో నన్ను వేస్తేనే నాకు చావు రావాలి అన్న వరం పొందాడు. వరగర్వంతో వాడి అకృత్యాలు పెరిగిపోయాయి. దాంతో ఋషులందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళగా Brahma వాడి వరం గురించి చెప్తాడు. అప్పుడు ఋషులందరూ నెల రోజులు ఇంటి ముందు ఆవు పేడ వేసి వాటిని పూజించి తర్వాత ఎండబెట్టారు. ఇలా నెల రోజులయ్యాక ఆ పిడకలతో మంట వేసి ఋషులందరూ రురువుని యుద్ధానికి పిలుస్తారు. వాడు ఋషులే కదా అని యుద్ధానికి వస్తాడు. కొంతమంది ముందు నుంచి యుద్ధం చేస్తూ ఉండగా వెనక నుంచి కొంతమంది ఋషులు వచ్చి రురువుని మంటల్లోకి తోస్తారు. దాంతో రురువు మరణిస్తాడు. ఇది జరిగింది భోగి రోజు. కాబట్టి ఈరోజు తప్పకుండా భోగి మంటల్లో ఆవు పిడకలు వేయాలి.
ఆవు పిడకల మీద పాయసం చేసి దేవుడికి నివేదన చేసి తింటే ఆరోగ్యం, జ్ఞాపకశక్తి పెరుగుతాయి. ఈరోజు పప్పులు, బెల్లం పిల్లలకు పంచిపెట్టిన వారికి సత్సంతానం కలుగుతుంది. పూర్వం జమదగ్ని మహర్షి తన భార్యకు మంచి వస్త్రాలు కావాలి అని లక్ష్మీదేవిని ప్రార్థించగా లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకో అనగా జమదగ్ని మహర్షి తన భార్య రేణుకాదేవికి మంచి వస్త్రాలు కావాలి అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి, ఈరోజు భోగి కాబట్టి గోవును పూజించండి, మీకు కావలసినవన్నీ పొందుతారు అని చెప్తుంది. అప్పుడు తనకి గోవు ఇవ్వమని జమదగ్ని అడగగా స్వర్గంలో కామధేను కుమార్తెలలో ఒకరైన సురభిని ఇస్తుంది. అప్పుడు జమదగ్ని సురభికి పూజించి తనకు కావలసిన వస్త్రాలను పొందుతాడు. అలా జమదగ్ని మహర్షి సురభిని పొందిన రోజు భోగి రోజు. ఈరోజు గోవులను యథాశక్తిగా పూజించాలి. ఈరోజు చిన్నపిల్లలకు భోగి పళ్ళు పొయ్యాలి. పూర్వం బదరికావనంలో శ్రీ మహావిష్ణువు shiva కోసం తపస్సు మొదలుపెట్టాడు. తపస్సుకు మెచ్చిన shiva ప్రత్యక్షమవుతాడు. అలా vishnu తపస్సు మొదలుపెట్టిన రోజు భోగి. shiva ప్రత్యక్షమైన రోజు కూడా భోగినే. shiva దగ్గర వరాలు పొందాక ఆనందంతో vishnu మీద రేగుపళ్ళు పోస్తారు దేవతలందరూ. అప్పుడు vishnu చిన్న పిల్లవాడిలా మారిపోతాడు. అప్పటి నుంచి చిన్నపిల్లలకు భోగి రోజున రేగుపళ్ళు పోయడం మొదలైంది. భోగిపళ్ళు పోసేటప్పుడు రేగుపళ్లతో పాటు కొన్ని పువ్వులు కూడా కలిపి పొయ్యాలి. రెండవ రోజు సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఈ రోజుతో ఉత్తరాయణం మొదలవుతుంది. దేవతలు నిరంతరం భూలోకంలో తిరిగే పుణ్యకాలం ఉత్తరాయణ పుణ్యకాలం. ఈరోజు సూర్యుడు భూలోకంలోకి వచ్చి మానవులను అనుగ్రహిస్తారని సౌరపురాణం చెబుతోంది. ఈరోజు సంక్రాంతి లక్ష్మిగా లక్ష్మీదేవి మానవులను అనుగ్రహిస్తుంది. త్రిమూర్తులు భూలోకంలోకి వస్తారు, మానవులను అనుగ్రహిస్తారు. ఈరోజు కూడా సూర్యోదయానికి పూర్వమే లేచి తలస్నానం చెయ్యాలి. ఈరోజు దర్భాసనం మీద దేవతార్చన జపాలు చేసేవారు జన్మ జన్మ దారిద్ర్యము నుంచి విముక్తులవుతారు. దీని గురించి బ్రహ్మవైవర్త పురాణంలో ఒక కథ ఉంది. పూర్వకాలంలో ఒక ఆవిడ 40 ఏళ్లుగా దారిద్ర్యమును అనుభవిస్తూ ఉండేది. ఈ దారిద్ర్యము నుంచి ఎలా బయటపడాలో తెలియక ఏడుస్తూ ఉండగా అదృష్టవశాత్తు ఆ ఊరికి అగస్త్య మహర్షి వస్తాడు. అప్పుడు ఆవిడ అగస్త్య మహర్షి కాళ్ళు పట్టుకుని, నేను 40 ఏళ్లుగా దారిద్ర్యం అనుభవిస్తున్నాను, ఈ దారిద్ర్యం నుంచి బయటపడే మార్గం చూపమని వేడుకుంటుంది.
అప్పుడు అగస్త్య మహర్షి సంక్రాంతి రోజు తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి దర్భాసనం మీద కూర్చొని లక్ష్మీదేవిని తామర పువ్వులతో పూజించి చెరుకు గడలు పానకము నైవేద్యంగా పెట్టు అని చెప్తాడు. ఆవిడ అలాగే చెయ్యగా అప్పుడు లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యి, ఈ సంక్రాంతి రోజున నేను సంక్రాంతి లక్ష్మిగా తిరుగుతూ ఉంటాను. ఈరోజు నువ్వు నన్ను దర్భాసనం మీద కూర్చొని పూజించావు కాబట్టి నీ దారిద్ర్యాన్ని తొలగిస్తున్నాను, నీకు అష్టైశ్వర్యాలను ఇస్తున్నాను అని వరమిచ్చింది. అలా కటిక దారిద్ర్యాన్ని కూడా తొలగించే శక్తి సంక్రాంతికి ఉంది. ఈరోజు లక్ష్మీదేవికి ఆవు పాలతో పాయసం చేసి నివేదనగా పెట్టి తాము తిని చిన్నపిల్లలకు పెడితే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అప్పటికే సంతానం ఉన్నవారికి సంతానానికి సద్బుద్ధి కలుగుతుందని మంత్రశాస్త్రం చెబుతోంది. ఈరోజు స్వయంపాక దానంలో గుమ్మడికాయ పెట్టి బ్రాహ్మణుడికి దానం చేస్తే వారి కుటుంబంలో ఎవ్వరికీ అనారోగ్యం కలగదు అని శాస్త్రం. పూర్వం కృష్ణుడి కొడుకు సాంబుడు కుష్ఠువ్యాధితో బాధపడుతూ ఉండగా నారదుడి సలహా మేరకు మకర సంక్రాంతి రోజున గర్గాచార్యుడికి, దుర్వాస మహర్షికి, విశ్వామిత్రుడికి గుమ్మడికాయతో కూడిన స్వయంపాక దానం చేస్తాడు. అలా దానం చేయగానే సాంబుడికి ఉన్న కుష్ఠువ్యాధి తొలగిపోతుంది. అలా భయంకరమైన వ్యాధులను పోగొట్టే శక్తి సంక్రాంతి రోజు కూష్మాండ దానానికి ఉంది. శక్తి ఉంటే ముగ్గురు బ్రాహ్మణులకిస్తే మంచిది, లేదంటే కనీసం ఒక్కరికైనా ఇవ్వాలి. ఈరోజు సూర్యాస్తమం అయ్యాక పురాణ శ్రవణం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు చెరుకు దానం చేస్తే గృహవృద్ధి, సంతాన వృద్ధి కలుగుతుంది. ఈరోజు ఆవు నెయ్యితో shiva ని అభిషేకం చేసినా, ఆవు నెయ్యి దానం చేసినా వంశాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు సంక్రమణం కావడం వల్ల పితృతర్పణాలు, పితృదేవతలను ఉద్దేశించి స్వయంపాక దానాలు ఈరోజు ఇవ్వాలి. మూడవ రోజు కనుమ. ఈ రోజున ప్రాచీన కాలంలో ముగ్గురు భూలోకంలోకి వచ్చి రైతులను అనుగ్రహించారు. వారిలో ఒకరు ధన్వంతరి. ఈయన రైతులకు పంటలకు ఆరోగ్యమిచ్చాడు. రెండవ వాడు సాక్షాత్తు బలరాముడు. ఇక మూడు శాకంబరీదేవి. పూర్వం దుర్గముడు అనే రాక్షసుడి వల్ల కరువు వచ్చింది. అప్పుడు అమ్మవారు ప్రజలందరికీ అన్నం పెట్టి, కూరగాయలిచ్చి, విత్తనములు ఇచ్చి కరువు నుంచి రక్షించింది. అప్పటి నుంచి అమ్మవారిని శాకంబరి అని పిలిచారు.
ఇలా వీళ్ళు ముగ్గురు కనుమ రోజు భూమి మీదికి వస్తారు. వీరిని మనం పూజిస్తే పంటలు సక్రమంగా పండుతాయి. దానికి మనం ఏం చేయాలి? ఈరోజు కూడా సూర్యోదయానికి ముందే లేచి తలస్నానం చేయాలి. ఈరోజు గోవులను ఎద్దులను పూజించాలి. ఈరోజు మినుముతో వడలు చేసి నివేదనగా పెట్టి తాము తిని ఇతరులకు పంచిపెట్టాలి. అలా చేస్తే శనిదోషాలు తొలగిపోతాయి. ఈరోజు వృక్షదేవతలను పూజిస్తే ఇంట్లో ఉన్నవారికి మనశ్శాంతి కలుగుతుంది. ఈరోజు సూర్యాస్తమయం అయ్యాక యముడికి సంబంధించిన కథలు వింటే అపమృత్యు భయం ఉండదు. ఈరోజు బంగారం దానం చేస్తే ఉత్తమ జన్మ వస్తుంది, క్షయరోగం తొలగిపోతుంది. వెండి దానం చేస్తే కుష్ఠరోగం తొలగిపోతుంది. వస్త్రదానం చేస్తే చర్మరోగాలు తొలగిపోతాయి. ఇలా ఈ పండుగ 3 రోజులు కొత్త బట్టలు ధరించాలి. బ్రాహ్మణులకు వస్త్రదానం చేస్తే జీవితంలో వస్త్రాలకు లోటు ఉండదు. ఈ 3 రోజులు దేవాలయ సందర్శనం మంచిది. సంక్రాంతి గురించి ఇంకా ఏమైనా సందేహాలుంటే కింద కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.